Hello everyone, welcome to our channel. Civil service ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. సో ఫ్రీ కోచింగ్ అనేది ఆఫర్ చేస్తున్నాయి. మరి ఈ ఫ్రీ కోచింగ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి అప్డేట్ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అనేది మన భారతదేశంలోనే అత్యున్నత ప్రభుత్వ ఉద్యోగాలను చెప్పుకోవచ్చు. మరి వీటికి Vidyadarsini IAS Academy వారు ఫ్రీగా కోచింగ్ అయితే ఇవ్వనున్నట్టు తెలిపారండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే మరి యొక్క Vidyadarsini IAS Academy ఎక్కడ ఉందంటే విజయవాడలో ఉందండి. ఈ విజయవాడ బ్రాంచ్లో ఇక్కడ వీరు కోచింగ్ అయితే సివిల్ సర్వీసెస్కి ఫ్రీగా ఇవ్వనున్నారు. మరి ఏ విధంగా వీటికి అప్లై చేసుకోవాలి, ఎవరు వీరు వీటికి అర్హులు అంటే, సో మరి వీటికి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా వారి యొక్క విద్యా సంస్థ తరపున ఫ్రీగా క్లాసెస్ అయితే నిర్వహిస్తున్నామనేసి ఆ యొక్క Vidyadarsini IAS Academy సంస్థ చైర్మన్ జి విజయ్ కుమార్ తెలిపారండి. ఈ ఫ్రీ కోచింగ్ సంబంధించినటువంటి క్లాసెస్కి ఒక పోస్టర్కి సంబంధించి అలానే ఒక మంత్రి దీన్ని ఆవిష్కరించారండి, ఒక పోస్టర్ని. సో మంత్రి, సమాచార శాఖ మంత్రి అలానే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి గారు విజయవాడలోని ఆయన కార్యాలయంలో సోమవారం ఆవిష్కరించారు. మరి ఈ సందర్భంగా పార్థసారథి గారు మాట్లాడుతూ యువత యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులు వారి యొక్క సంస్థ ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రవేశ పరీక్షకు హాజరై ఉత్తీర్ణత పొందాలనేసి తెలియజేశారు. అలానే ప్రవేశ పరీక్షలో ప్రతిభ చూపిన వారు మాత్రమే ఫ్రీ కోచింగ్కి అర్హులని చెప్పారండి. సో అంటే ఇక్కడ వీటికి ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఏ విధంగా అని చెప్పలేదు. అంటే ఎవరైనా కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే ఫ్రీగా కోచింగ్ ఉంటుంది. మరి దీనికి ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలంటే జూలై 10వ తేదీలోగా అప్లై చేసుకోవాలి. మరి ఎక్కడంటే ఈ యొక్క విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి ఆ యొక్క Vidyadarsini IAS Academy కార్యాలయంలో అప్లై చేసుకోవాలి. మరి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4:30 గంటల వరకు, అలానే సాయంత్రం 5 నుంచి 7:30 గంటల వరకు క్లాసెస్ అనేవి జరుగుతాయనేసి చెప్పారండి. మరి ఈ యొక్క అభ్యర్థులకు అవకాశం ఉన్నటువంటి సమయంలో అంటే ఈ 3 టైమింగ్స్లో ఏదో ఒక బ్యాచ్లో మీరు క్లాసెస్కి అనేది అటెండ్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే ఒక నెంబర్ కూడా ఇచ్చారండి, 9346196829. సో ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు. మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీకున్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి ఈ యొక్క నెంబర్ని 9346196829 అనేటువంటి నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఏపీ వాళ్ళు అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ అయితే ఒకసారి కాల్ చేసి మీరు క్లారిఫికేషన్ అయితే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.